Hello friends, welcome back to our channel. ప్రధాని మోదీ దేశ ప్రజలకు రకరకాల పథకాలను అమలు చేస్తున్నారు. అన్ని వర్గాల వారు ఆర్థికంగా నిలదొక్కునే పథకాలను రూపొందిస్తున్నారు. ముఖ్యంగా దేశంలోని రైతులకు ఎన్నో రకాల పథకాలను అందుబాటులోకి రాగా మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒకటి. ఈ పథకం కింద రైతులు ప్రతి ఏడాది 6,000 రూపాయలు అందుకుంటున్నారు. అయితే ఈ మొత్తం ఒకసారి కాకుండా 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తోంది కేంద్రం. ఇప్పటి వరకు 15వ విడతగా అందుకోగా ప్రధాని మోదీ దేశ ప్రజలకు రకరకాల పథకాలను అమలు చేస్తున్నారు. అన్ని వర్గాల వారు ఆర్థికంగా నిలదొక్కునే పథకాలను రూపొందిస్తున్నారు. ముఖ్యంగా దేశంలోని రైతులకు ఎన్నో రకాల పథకాలను అందుబాటులోకి రాగా మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒకటి. ఈ పథకం కింద రైతులు ప్రతి ఏడాది 6,000 రూపాయలు అందుకుంటున్నారు. అయితే ఈ మొత్తం ఒకేసారి కాకుండా 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తోంది కేంద్రం. ఇప్పటి వరకు 15వ విడత అందుకోగా ఇప్పుడు 16వ విడత రానుంది. అయితే ఈ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయోనన్న తేదీని ఖరారు చేసింది కేంద్రం. ఈ నెల 28వ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ పీఎం కిసాన్ నిధులను విడుదల చేయనున్నారు. ఈ పథకం కింద లబ్ధి పొందుతున్న రైతుల్లో కొందరికి ఎదురుదెబ్బ తగలనుంది. కొందరి రైతులకు ఈ విడత డబ్బులు నిలిచిపోనున్నాయి. అందుకు ప్రధాన కారణం లేకపోలేదు. ఈ కేవైసీ చేసుకోని రైతులకు 16వ విడత డబ్బులు నిలిచిపోనున్నాయి. ఈ పీఎం కిసాన్ కింద లబ్ధి పొందుతున్న ప్రతి ఒక్క రైతు కేవైసీ వివరాలు అందించాలని కేంద్రం ఎప్పటి నుంచో పదే పదే చెబుతూ వస్తోంది. అయినా ఇప్పటికీ కొందరు రైతులు కేవైసీ చేసుకోలేదని తెలుస్తోంది. అలాంటి రైతులకు ఈ విడత డబ్బులు నిలిచిపోనున్నాయి. పీఎం కిసాన్ వెబ్సైట్ ప్రకారం పీఎం కిసాన్ నమోదు చేసుకున్న రైతులకు ఈ కేవైసీ తప్పనిసరి. ఓటీపీ ఆధారిత ఈ కేవైసీ పీఎం కిసాన్ పోర్టల్లో అందుబాటులో ఉంది. లేదా బయోమెట్రిక్ ఆధారిత ఈ కేవైసీ కోసం సమీపంలోని మీ సేవా కేంద్రాలు లేదా ఇతర ఆన్లైన్ సెంటర్లను సందర్శించాలి. ప్రధానమంత్రి కిసాన్ యోజన ప్రయోజనాలు ఎటువంటి మధ్యవర్తి లేకుండా నేరుగా వారి ఆధార్ లింకు చేయబడిన బ్యాంకు ఖాతాకు చేరుకోవడానికి ఈ కేవైసీ అవసరం. అయితే గత 15వ విడతలో కేవైసీ చేసుకుని రైతులకు డబ్బులను నిలిపివేసింది కేంద్రం. పథకం అధికారిక వెబ్సైట్ pmkisan.gov.in ని సందర్శించండి. మీ స్క్రీన్పై చూపబడిన స్టేటస్ లింక్పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు స్క్రీన్పై ఉన్న రెండు ఎంపికలలో ఒకదాన్ని ఎంచుకోవాలి. మీరు మీ నంబర్ లేదా రిజిస్ట్రేషన్ ఐడిని ఎంటర్ చేసి తనిఖీ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ పథకం ద్వారా అర్హులే కాకుండా అనర్హులు కూడా లబ్ధి పొందుతున్నారని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. వారిని ఏరివేత పనిలో పడింది. ఇప్పటికే చాలా మంది అనర్హులుగా ఉండి ఈ పథకం కింద లబ్ధి పొందుతున్న రైతు పేర్లను తొలగించింది. వారికి పీఎం కిసాన్ డబ్బులను నిలిపివేస్తోంది. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో అనర్హులుగా ఉన్న రైతులను గుర్తిస్తోంది. ఒకవేళ మీరు అనర్హులుగా తేలినట్లయితే ఇప్పటివరకు పొందిన డబ్బులను తిరిగి వెనక్కు ఇవ్వాల్సి ఉంటుందని గుర్తుంచుకోండి. పీఎం కిసాన్ స్కీమ్ కొంతమందికి వర్తించదని గమనించాలి. డాక్టర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంట్స్ వంటి వారికి పొలం ఉన్నా డబ్బులు రావు. ఆదాయ పన్ను చెల్లించే వారికి కూడా భూమి ఉన్నా పీఎం కిసాన్ వర్తించదు. నెలకు 10,000 లేదా ఆ పైన పెన్షన్ తీసుకునే పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు కూడా ఈ స్కీమ్ అందుబాటులో లేదు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదవిలో ఉన్న లేదంటే మాజీ రాజకీయ నాయకులను స్కీమ్ వర్తించదు. అలాగే ఆధార్ కార్డులో తప్పులు ఉన్నా లేదంటే బ్యాంకు ఖాతాలో తప్పులు ఉన్నా పీఎం కిసాన్ డబ్బులను రావని గుర్తుపెట్టుకోవాలి. వీరికి అర్హత ఉన్నా కూడా పీఎం కిసాన్ డబ్బులు రావు. అందువల్ల తప్పులు లేకుండా చూసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.